DK న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. పీసీపల్లి మండలంలో జరిగిన సభలో మాట్లాడుతున్న కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ప్రాంతాన్ని ఎలక్షన్ ముందు ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటలు సూపర్ 6 ద్వారా చేశారా లేదా మన ముఖ్యమంత్రి గారు? సో అదేవిధంగా మన ప్రాంతంలో 5 మనం అడిగున్నాం. నిమ్స్ అడిగితే ఒంగోలు కాదని కనిగిరికి ఇచ్చారు. మనందరం గట్టికి చప్పట్లు కొట్టాలా లేదా? అదేవిధంగా రైల్వే లైన్ నడికుడి కాళహస్తి మన ఎంపీ గారు ఎప్పుడు మనం చెప్తుంటారు, మిమ్మల్ని రైలు ఎక్కిస్తా రైలు ఎక్కిస్తారని చెప్పి, అది కూడా ఆగిపోయి గత 5 సంవత్సరాల్లో కుంటుపడితే సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే 24 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఈరోజు రైల్వే లైన్ మన కనిగిరి దాకా రైలు వచ్చిందా లేదా? మరి ఎవరు ఘనత అది? మన సిబిఎన్ సార్. కాబట్టి అదేవిధంగా మనం తాగునీటి సమస్య, మన ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉంది. ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ సమస్యలు, కాళ్ళు వంకుపోవటం, తర్వాత చిన్నతనంలోనే స్ట్రోకులు రావటం.